అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ కుమార్. నేను రామాంజనేయపురంలో జర్నలిస్ట్ కాలనీ రోడ్లో 2019 సంవత్సరంలో ఒక 10 సెంట్ల స్థలాన్ని నేను మా అమ్మగారు కలిసి కొన్నామండి. మేము కొనే ముందు ఆ స్థలము సరైన స్థలమా కాదా అని నిర్ధారించుకునేదానికి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద నేను ఎంఆర్ఓ గారికిను మున్సిపల్ కమిషనర్ గారికి లెటర్స్ పెట్టానండి. పెడితే ఆర్టీఐ యాక్ట్ ప్రకారంగా నేను కొన్న స్థలం ఏదైనా ప్రభుత్వానికి సంబంధించిన స్థలమా, వంకకు సంబంధించిన స్థలమా, వాగుకు సంబంధించిన స్థలమా అని చెప్పేసి నేను వాళ్ళని ప్రశ్నించగా వాళ్ళు దానికి సమాధానంగా ఆ స్థలానికి సంబంధించినది ఇది ప్రైవేట్ పట్టా ల్యాండ్, దానికి సంబంధించిన ఆర్ఎస్ఆర్ అడంగల్ నాకు ఇచ్చారండి. ఆ తర్వాత నేను గవర్నమెంట్ వాళ్ళ రూల్స్ ప్రకారంగా ఈసీ వెరిఫికేషన్ చేసుకున్నాను. తర్వాత వాల్యూస్ అని చూసుకొని ప్రాపర్గా పట్టా ల్యాండ్ అని చెప్పి తెలిసిన తర్వాత నేను దాన్ని పర్చేస్ చేశానండి. 2019 మార్చిలో పర్చేస్ చేసిన తర్వాత అక్కడ 2020 నుంచి నా ల్యాండ్ని కబ్జా చేయడానికి చాలామంది చాలా రకాలుగా ప్రయత్నిస్తూ ఉన్నారండి. 2022 సంవత్సరంలో కూడా నా ల్యాండ్కి ఎంక్రోచ్ చేసేందుకు వచ్చేసి ఆక్యుపై చేసేసి ఒక ఫేక్ సర్వేయర్ రిపోర్ట్ తీసుకొచ్చేసి నా పక్క స్థలం వాళ్ళు ఆక్యుపై చేయడానికి ప్రయత్నిస్తే నేను అది కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాను. కలెక్టర్ గారేమో ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు ఎంఆర్ఓ గారు తహసీల్దార్ సర్వేయర్ని పంపించేసి మొత్తం నా బౌండరీస్ అన్నీ వేసి నీట్గా ఇది మీ ల్యాండ్, మీ ప్రైవేట్ పట్టా ల్యాండ్ అని చెప్పేసి మార్కింగ్ పెట్టారండి. ఇటువైపు ఒకరేమో డ్రైనేజ్ వదులుతూ ఉన్నారు నా ల్యాండ్లోకి, మరొకరేమో ఇటువైపు నుంచి ఆక్రమించేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో నేను నా ల్యాండ్ని ప్రొటెక్ట్ చేసుకోవాలనే ఉద్దేశంతో 2022 సంవత్సరంలో నా ల్యాండ్కి ఒక బౌండరీ వాళ్ళలాగా కట్టుకున్నానండి. కట్టుకొని ఒక షెడ్ వేసి పెట్టుకున్నాను. 2024 వరకు అది అట్లాగే ఉండిందండి, ఎప్పుడు ఏమి ఇబ్బంది అవ్వలేదు. కానీ 2024 సంవత్సరము సెప్టెంబర్లో ఉన్నట్టుండి వచ్చేసి ఏ రకమైన ముందస్తు సమాచారం ఇవ్వకుండా, ఏ రకమైన ప్రభుత్వ అధికారిక ఉత్తర్వులు మాకు సర్వ్ చేయకుండా నా కాంపౌండ్ వాళ్ళని తర్వాత నా స్థలాన్ని అంతా తవ్వేసి 2022కు ముందు ఇట్లా ఉండిందండి నా ల్యాండ్ మొత్తం. విత్ అంటే ఎవరిది ల్యాండ్ ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్ ఇంట్లో పెట్టి ఉన్నాను. ఇట్లా ఉన్న ల్యాండ్ని 2024లో అన్యాయంగా ఇట్లా కొట్టేశారండి మొత్తం. ఈ రకంగా మొత్తం కొట్టేసేసి ఇది డ్రైనేజ్ కాలువ అని చెప్పేసి అన్నారనమాట. డ్రైనేజ్ కాలువ అంటే నేను అప్పుడు కూడా కలెక్టర్ గారిని, కమిషనర్ గారిని, ఎంఆర్ఓ గారిని, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారిని ప్రతి ఒక్కరికి నేను విన్నపాలు పెట్టుకున్నానండి. పెట్టుకుంటే కమిషనర్ గారేమో ఇది మాకు సంబంధం లేదు, మేము చేయలేదు అని చెప్పేసి నాకు రాతపూర్వకంగా ఇచ్చారు. ఆ తర్వాత ఎంఆర్ఓ గారు కూడా మాకు సంబంధం లేదు, మేము చేయలేదని చెప్పేసి రాతపూర్వకంగా ఇచ్చారండి. ఇరిగేషన్ వాళ్ళు ఇంతవరకు కూడా నాకు ఎటువంటి రిప్లై ఇవ్వలేదు. నేను ఆల్మోస్ట్ ఒక సంవత్సరం వెయిట్ చేశాను. వెయిట్ చేసిన తర్వాత ఇక నేను హైకోర్టు వారిని ఆశ్రయించానండి. హైకోర్టు వారు ఆశ్రయించినప్పుడు హైకోర్టు వాళ్ళు కేసు నడిచి తర్వాత ఈ ల్యాండ్ ప్రైవేట్ పట్టాలి అంటే అని హైకోర్టు వారు నిర్ధారించేసి నాకు ఇచ్చారండి. దాని తర్వాత నేను దాంట్లో మళ్ళీ నా బౌండరీ వాళ్ళు కట్టుకుందామనే లోపల వీళ్ళు ఏం చేస్తున్నారంటే, బౌండరీ వాళ్ళు కట్టుకుందామనే ప్రయత్నం చేస్తూ ఉన్నంతలో అక్కడికి వచ్చేసి లోకల్గా మేము పొలిటికల్ లీడర్స్ మీ అని చెప్పేసి భయపెట్టేందుకు కొంతమంది వచ్చేసి నన్ను బెదిరించడానికి ట్రై చేశారండి. నేను వాళ్ళకు వివరించాను క్లియర్గా, ఇది నేను ఇట్లా ప్రాపర్గా ఉన్న ల్యాండే అండి, ఇది కోర్టు కూడా ఇచ్చిన ఉత్తర్వు ప్రకారంగా నేను చేస్తున్నానని చెప్పాను అన్నమాట. కానీ వాళ్ళందరితో ఆగకుండా నా అనుమతి లేకుండా నాకు తెలియకుండా సెప్టెంబర్ 30వ తారీఖు ఒక న్యూస్ పేపర్లో ఈ ఆర్టికల్ ప్రచురించారండి. వంకను వదలలేదు ఆక్రమణదారులు అని నా ల్యాండ్కి సంబంధించిన 2 ఫోటోలు వేసేసి సెప్టెంబర్ 30వ తారీఖు నేను ఆక్రమించినట్టుగా, నేను ఆ వంకను కబ్జా చేసినట్టుగా ప్రచురించారండి. ఇది వచ్చిన తర్వాత కూడా నాకు 45 రోజుల వరకు నాకు ఎటువంటి సమాచారం ఎవరు ఇవ్వలేదండి. ఈ గ్రామ సచివాలయంలో నేను ట్యాప్ కనెక్షన్ ఎట్లా చేసుకోవాలి అని నేను నాన్నగా నేను వెళ్ళినప్పుడు ఇది నీకు పేపర్లో పడింది, నీది ఒరిజినల్ ల్యాండ్ కాదని చెప్పేసి అని సచివాలయంలో సంబంధించిన టౌన్ ప్లానింగ్ అధికారి అక్కడ మాట్లాడారండి. నాకు తెలియకుండా ఎందుకు ఇట్లా చేశారు అంటే వాళ్ళకు సమాచారం ఉండి వాళ్ళు వాళ్ళ అధికారపరంగా అన్ని చేస్తున్నారు కానీ మాకు ఇంటిమేషన్ ఇవ్వలేదండి. నేను అప్పటికి కూడా నేను వివరించాను వాళ్ళకి, ఇది మా ల్యాండ్ అండి, ఈ డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఈ రిపోర్ట్స్ ఉన్నాయి, ఆర్టీఐస్ ఉన్నాయి, 2019 నేను కొనక ముందు నుంచి ఉండేవన్నీ ఉన్నాయి. అంతకు మించి కూడా నేను గూగుల్లో కూడా చూస్తున్నా వచ్చాను, ఇది ఎక్కడన్నా వాగా వంక ఏంటని ప్రతి మ్యాప్లో అన్నీ పెట్టేసి నేను అన్నీ ఉన్నాయండి ప్రాపర్ డాక్యుమెంటేషన్, ఎందుకు ఇట్లా చేస్తున్నారు అంటే దానికి వాళ్ళు ఏం చెప్పలేదండి, సమాధానం ఇవ్వలేదు. తర్వాత నిన్న వచ్చేసి నాకు నేను గోడకి నోటీస్ అంటించేశారు, నేను ఏదో అక్రమంగా నిర్మిస్తున్నాను, ఏదో చేస్తున్నానని. ఇప్పుడు ప్రతి అక్కడ ఉన్న ల్యాండ్లేకి పక్కన వాళ్ళు, ముందర వాళ్ళు, వెనకల వాళ్ళు అంతా అది ఒక మురికి కాలువ చేసేలాగా వాళ్ళ డ్రైనేజ్ పైపులు పెట్టేస్తున్నారు. అది ఎట్లా డ్రైనేజ్ పైపు, డ్రైనేజ్ కాలువ కాదు, గవర్నమెంట్ అప్రూవ్డ్ కెనాల్ లేదు, ఏమీ లేదు, మీరు ఎందుకు నా ల్యాండ్ ఇట్లా చేస్తున్నారు అంటే వాళ్ళు దానికి ఏమీ ఎవరు కూడా స్పందించడం లేదండి.
ఇదే విషయాన్ని నేను అసిస్టెంట్ కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను, చెప్పాను సార్ గారికి. సార్ నా డాక్యుమెంట్స్ చూశారు. చూసిన తర్వాత ఈయన డాక్యుమెంట్స్ జెన్యున్గా ఉన్నాయి కదా, అవతల పక్కన ఎవరు ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళ దగ్గర ఏదైనా ఆధారాలు ఉన్నాయా రండి అని చెప్పారు. ఇంతవరకు అటువైపు నుంచి ఎవరున్నారు, ఎవరు చేపిస్తున్నారు ఏం లేదు. కానీ ఇది డైరెక్ట్గా పేపర్లు ప్రచురించి ఇప్పుడు నాకు నా ఫ్యామిలీని అంతా ఒక నేరస్తుల్లాగా ముద్రించి వంకను వదలలేదు, ఆక్రమణదారులు అని చెప్పేసి ఏవేవో రేట్లు రాసి ఇంత విలువైన భూమి వీళ్ళ చేతిలో ఉందని చేస్తున్నారండి. అనధికారికంగా ఈ నేను అధికారులను కలిసిన టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా, నేను ఇది 2022లో ఉన్న కాంపౌండ్ వాళ్ళండి, అది కూలిపోయింది, కూలిపోయిన తర్వాత ఇది చేస్తున్నారు కాబట్టి నేను దాన్ని మళ్ళీ రిపేర్ చేస్తున్నానన్నా కూడా వాళ్ళు దానికి ఒప్పుకోకుండా లేదు నువ్వు ట్యాక్స్ కట్టాలి, లక్షల్లో ట్యాక్స్ కట్టాలి అంటున్నారండి. ట్యాక్స్ కడుతున్నాను, ల్యాండ్ ట్యాక్స్ కడుతున్నాను. ఇప్పుడు ఏంటంటే పర్మిషన్కి లక్షల్లో కట్టాలి అంటున్నారు. ఇప్పుడు ఆల్రెడీ డ్యామేజ్ చేసి ఇన్ని రకాల నష్టపోయినా కూడా ఇంకా ఏదో రకంగా మమ్మల్ని టార్చర్ పెట్టేసి మాకున్న చిన్న ల్యాండ్ కూడా ఆక్కోవాలని చెప్పేసి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారండి. దీనికి మేము అందరికీ విన్నవించుకున్నాము, కలెక్టర్ గారు కూడా విన్నవిస్తున్నాము. మేము ఎస్సీ క్యాస్ట్కి మాదిగ కులానికి చెందిన వాళ్ళము. మేము ఉద్యోగస్తులమైండి కూడా అన్ని ప్రాపర్ వేలో చేసుకుంటా గవర్నమెంట్ ఇచ్చిన అన్ని గైడ్లైన్స్ ఫాలో అవుతా మేము ఒక ల్యాండ్ తీసుకొని ఆ ల్యాండ్ పెట్టుకుంటే దాన్ని కూడా ప్రొటెక్ట్ చేసుకునే కెపాసిటీ మాకు లేకుండా అయిపోయిందండి. ఈ రోజుకి ఎట్లా పోయినా కూడా ఎన్ని రకాలుగా పోయినా కూడా అన్ని రకాల ఇబ్బందులు పెడుతున్నారు కొన్న రోజు నుంచి ఈ రోజు వరకు.